నమస్తే, నేను ప్రశాంత్. సో సాఫ్ట్వేర్ జాబ్స్ అంటేనే మనకు గుర్తొచ్చేది మైక్రోసాఫ్ట్ కంపెనీ. సో అలాంటిది ఇప్పుడు అంత పెద్ద కంపెనీయే ఎంప్లాయీస్ని తీసేస్తుందని చెప్పేసి చాలా వినిపిస్తుంది. ఇంతకీ అసలు ఏం జరుగుతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ముందుగా మనకు సాఫ్ట్వేర్ అంటేనే గుర్తొచ్చేది మైక్రోసాఫ్ట్ కంపెనీ. అలాంటిది అంత పెద్ద కంపెనీ ఇప్పుడు చాలామంది ఎంప్లాయీస్ని తీసేస్తుందని చెప్పేసి వినిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది సార్?
ఇప్పుడు సాఫ్ట్వేర్ అనగానే మనం మైక్రోసాఫ్ట్లో జాబు, దాంట్లో ఉండేటువంటి ప్యాకేజెస్ ఇవన్నీ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మైక్రోసాఫ్ట్లో జాబ్ రావడం అనేది ఒక పెద్ద దాని అచీవ్మెంట్గా భావిస్తుంటారు. అలాంటి మైక్రోసాఫ్ట్ కంపెనీ ప్రజెంట్ టాలెంట్ లేదు అంటే హోదాకు తగ్గ టాలెంట్ లేదని చెప్పేసి స్క్రూటినీ చేసేసి కొన్ని వేల మందిని తొలగిస్తుంది. తొలగిస్తూ వాళ్ళకి ఇక మీకు మైక్రోసాఫ్ట్తో సంబంధం లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కానీ లేదంటే ఇతరత్ర విభాగాలు ఏదైతే ఉంటాయో మైక్రోసాఫ్ట్లో రకరకాల డిపార్ట్మెంట్, ఈ విభాగాల్లో ఎక్కడో కూడా మీరు ఉండకూడదు, మీ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పేసి వాళ్ళ ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం చేస్తుంది. లాస్ట్లో ఒక చిన్న హింట్ కూడా ఇచ్చింది, మళ్ళీ ఒకవేళ ఇంటర్వ్యూకి హాజరు కావాలనుకుంటే మీ హోదాకు తగ్గటువంటి పదవికి మీరు అర్హత అయితే అప్పుడు తీసుకుంటాం, అంతే తప్ప ఇక మీరు మైక్రోసాఫ్ట్లో ఉండటానికి లేదు అని చెప్పి ఈ పదవుల్లో ఉండటానికి లేదని చెప్పేసి వాళ్ళు స్క్రూటినీ చేస్తున్నారు.
అవును
అయితే సాఫ్ట్వేర్లో స్క్రూటినీ చేసేటువంటి పద్ధతులు ఉంటాయి, లెవెల్స్ ఉంటాయి. ఈ లెవెల్స్ ప్రకారం వాళ్ళు స్క్రూటినీ చేస్తుంటారు. Eight eighty level eighty level level eighty అని అంటారు దాన్ని. Level eight eleven eighty scrutiny చేస్తున్నారు అని అంటున్నారు. అంటే బాగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని తప్ప మిగిలినటువంటి వాళ్ళని ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం మైక్రోసాఫ్ట్లో జరుగుతుంది. ఈ మైక్రోసాఫ్ట్ అనేది multinational company, corporate company, multinational company.
అవును.
కొంచెం దానికి ఒక నియమ నిబంధనలు వీటన్నిటిని పాటిస్తూ ఉంటారు. అవేమీ లేకుండా అసలు ఒకేసారి వాళ్ళని తొలగించడం అనేది ఇప్పుడు ఉద్యోగులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు మైక్రోసాఫ్ట్లో ఉద్యోగాలు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్కరికి కోట్ల రూపాయల ప్యాకేజీలు ఉన్నాయి.
అంటే సార్, మనకి ఇక్కడ మైక్రోసాఫ్ట్ కంపెనీ అని కాకుండా చాలా మల్టీనేషనల్ కంపెనీస్ కూడా తీసేస్తున్నాయని చెప్పేసి కూడా మనం వింటూ ఉన్నాము.
గత రెండు సంవత్సరాల నుంచి సాఫ్ట్వేర్ రంగం ఒడిదుడుకులతోటి ఉంది. అమెరికాలో రెసిషన్ నడుస్తుంది. ఆ రెసిషన్ పోయింది అంటున్నారు కానీ బట్ అక్కడ వచ్చినటువంటి రెసిషన్ వరల్డ్ వైడ్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ సినారియో ఏంటంటే, ప్రజెంట్ ఉన్నట్టు సిచ్యువేషన్ ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలకి మల్టీనేషనల్ కంపెనీలు వస్తున్నాయి వస్తున్నాయి ఇంటర్వ్యూలు చేస్తున్నాయి, క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇస్తున్నాయి, ఆఫర్ లెటర్లు కూడా ఇస్తున్నాయి. నేను నాకు ఒక అతను రిక్రూటర్ కనిపించారు, కన్సల్టెంట్.
ఓకే.
ఆఫర్ లెటర్లు అయితే భారీగా ఇస్తున్నారంట, కానీ ఉద్యోగం మాత్రం ఇవ్వట్లేదంట, కేవలం ఆఫర్ లెటర్లు ఇస్తున్నారు. అంటే ఎందుకు ఇస్తున్నారు అని నేను అడిగితే, తను చెప్పింది ఏంటంటే జనరల్గా కాలేజీలు ఇప్పుడు కేఎల్ యూనివర్సిటీ లేదంటే గీతం యూనివర్సిటీ, అలాగే ఇక్ఫై యూనివర్సిటీ, ఇలా డీమ్డ్ యూనివర్సిటీలు చాలా ఉన్నాయి.
అవును.
ఈ డీమ్డ్ యూనివర్సిటీలు ఏం చేస్తాయి అంటే ఈ క్యాంపస్ ప్లేస్ ప్లేస్మెంట్స్ చూపించి వాళ్ళని అడ్మిషన్ చేసుకుంటాయి. అంటే ఎక్కువ కంపెనీలు లేదంటే మల్టీనేషనల్ కంపెనీలు ఏ యూనివర్సిటీకి వస్తున్నాయి అనే దాన్ని ప్రచారం చేసుకొని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అడ్మిషన్స్ని వీళ్ళు గ్యాదర్ చేస్తూ ఉంటారు.
Okay
అసలు న్యాక్ గ్రేడ్ గ్రేడ్స్ ఇస్తాయి. న్యా న్యాక్ ఏ ప్లస్ అని, ఏ ప్లస్ ప్లస్ అని, ఏ ప్లస్ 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 అని ఇలా ఇస్తాయి. ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఇస్తాయి ఆ యూనివర్సిటీకి సంబంధించి, ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి నామ్స్ ఏవైతే ఉంటాయో ఆ నామ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటే కనుక న్యాక్ గ్రేడ్ ఇస్తుంది. న్యాక్ గ్రేడ్ ఇస్తే దాన్ని పబ్లిసిటీ చేసుకుని అడ్మిషన్స్ని వీళ్ళు పొందుతుంటారు. ఇప్పుడు కేఎల్ యూనివర్సిటీ కానీ, గీతం యూనివర్సిటీ కానీ, లేదా ఇతర ప్రైవేట్ యూనివర్సిటీలు ఏవైనా కానీ అంతే. అందుకే ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చేసి ఈ న్యాక్ గ్రేడ్ సంపాదించుకుంటున్నారని సిబిఐ వాళ్ళు దాదాపు ఇరవై ఐదు యూనివర్సిటీల్లో తాజాగా దాడులు చేస్తున్నారు సిబిఐ వాళ్ళు. ఏదో నాక్ న్యాక్ గ్రేడింగ్ కోసం వీళ్ళు యూజీసీకి వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు, భారీగా ముడుపులు ఇస్తున్నారనే సమాచారం అందుకున్న సిబిఐ డైరెక్ట్గా రంగంలో దిగి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలో ఒకేసారి మూకుమ్మడిగా తనిఖీలు చేస్తున్నారు సిబిఐ వాళ్ళు. సో అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అడ్మిషన్స్ కోసం ప్లేస్మెంట్స్ ఇప్పిస్తున్నారు.
okay what type of business?
A Business అది అంతే. సో వాళ్ళు వచ్చి ప్లేస్మెంట్ రిక్రూట్ చేస్తున్నారు, తర్వాత ప్లేస్ ఆఫర్ లెటర్ కూడా ఇస్తున్నారు. బట్ ఆఫర్ లెటర్ ఇచ్చినటువంటి వాళ్ళు అపాయింట్మెంట్ అయితే ఇవ్వాలిగా, అపాయింట్ జాయినింగ్ జాయినింగ్ ఇవ్వట్లా.
అవును, జాయినింగ్ లెటర్ మాత్రం ఇస్తలే
జాయినింగ్ లాస్ట్ ఇయర్ కూడా అదే పరిస్థితి, లాస్ట్ ఇయర్ అదే పరిస్థితి, ఈ సంవత్సరం అదే పరిస్థితి, అంతకుముందు సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి నో అపాయింట్మెంట్స్, నో రిక్రూట్మెంట్స్.
సార్. అంటే ఇప్పుడే ఇలా ఉంటే మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగులకు? అదేవిధంగా రోబోట్స్ కూడా రాబోతున్నాయని చెప్పేసి వింటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఏఐలు కూడా మనం యూజ్ చేస్తున్నాము. సో మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది?
విచిత్రమైన పరిణామం ఏంటంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఎంప్లాయీస్లో థర్టీ పర్సెంట్ సరిపోతారు, మిగతా సెవెంటీ పర్సెంట్ని తీసేయాలనేది కార్పొరేట్ సంస్థల యొక్క టార్గెట్. అందుకే ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి లే ఆఫ్స్ ఉన్నాయి. కొన్ని లక్షల మందిని తీసేశారు, కొన్ని లక్షల మందిని తీసేశారు, మామూలు కాదు, వేలల్లో కూడా కొన్ని లక్షల మందిని తీసేశారు.
అవును.
కానీ ప్రైవేట్ కంపెనీలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కాబట్టి అక్కడ అక్కడ ఏమో ఉద్యమాలు నడవు, లేదంటే కార్మిక చట్టాలు ఉండవు, ఏముండవు. వాళ్ళు ఏంటంటే పింక్ స్లిప్ ఇచ్చేస్తారు, బెంచ్ మీద పెడతారు, రెండు మూడు నెలల తర్వాత ఇంటికి పోమని చెప్తారు. ఇది జరుగుతుంది. దీన్ని అడిగేటువంటి వాళ్ళు ఎవరున్నారంటే ఎవరు లేరు. యాక్చువల్గా గవర్నమెంట్ తీసుకోవాలి వాళ్ళ మీద చర్యలు. ఎందుకు తీసుకోవాలి గవర్నమెంట్ అంటే వాళ్ళకి రాయితీలు ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి పెట్టించారు కంపెనీలు, పెట్టుబడిదారులను పిలిచి రాయితీలు ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. ఎలక్ట్రిసిటీ రాయితీ ఇచ్చారు, మంచినీళ్ళకి సంబంధించిన రాయితీలు ఇచ్చారు, భూములు ఫ్రీగా ఇచ్చారు తక్కువ రేటుకి. ఎందుకు ఇచ్చారు? ఆ రోజు చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము కంపెనీ పెట్టినటువంటి ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మందికి, సెకండ్ ఇయర్లో వెయ్యి మందికి, థర్డ్ ఇయర్లో మూడు రెండు వేల మందికి, ఫోర్త్ ఇయర్లో ఐదు వేల మందికి ఇలా ఇస్తామని చెప్పేసి వాళ్ళు long term, short term, mid term plans ఇస్తారు. వాటిని బేస్ చేసుకుని వీళ్ళు భూములు కేటాయిస్తారు. హైదరాబాద్లో ఒక ఇరవై ఎకరాల భూమి ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఇచ్చారని అంటే దాని వాల్యూ ఎంత? వంద కోట్ల పైన ఉంటుంది కదా ఈజీగా చేసుకున్నా.
అవును,
మరి వంద కోట్లు రూపాయలు విలువ చేసేటువంటి భూమిని వీళ్ళు నామినల్ రేటుకి ఒక యాభై లక్షలకో లేకపోతే కోటి రూపాయలకో ఇస్తున్నారు కదా. అంటే ఒక పది కోట్లు కలిపితే వంద కోట్ల రూపాయలు విలువైన స్థలాలను ఇస్తున్నారు వాళ్ళకి. వీళ్ళు ఏదో కిక్ బ్యాక్స్ తీసుకుంటున్నారు. మరి ఒప్పందాలు అమలు చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వం మీద ఉంది.
ప్రభుత్వం మీద.
మరి ప్రభుత్వం అడగాలి కదా, మీరు ఆ రోజు ఒప్పందం ప్రకారం ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తానన్నారు కదా, మీరు ఎందుకు ఇవ్వట్లేదు? తీసేయటం ఏంటి? తీసేసి తీసేయటం అనేది చట్టవిరుద్ధం అని చెప్పి వీళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రశ్నించాలి కదా. IT శాఖ ఉంది కదా, IT శాఖ మినిస్టర్ ఉన్నారు కదా, మరి వీళ్ళు ప్రశ్నించాలి కదా, ప్రశ్నించట్లా. గత మూడు సంవత్సరాల నుంచి లే ఆఫ్లు ఉన్నాయి, తీసేస్తున్నారు, తొలగిస్తున్నారు, చాలామంది ఉద్యోగులను తొలగించారు.
అవును
ఇప్పుడేంటి, క్రీమ్ కావాలంటున్నారు. ఇప్పుడు హోదా ఉంది, ఏదైనా కంపెనీలో ఒక హోదా ఉంటే ఆ హోదాకు తగ్గ మీకు టాలెంట్ ఉందా లేదా చూస్తున్నారు. ఆ టాలెంట్ లేనప్పుడు పంపించేస్తున్నారు. సపోజ్ టీమ్ లీడర్ ఉన్నాడు, టీమ్ లీడర్కి కొంత టాలెంట్ ఉండాలి, టీమ్ లీడర్ పైన ఉండేటువంటి వాళ్ళకి ఇంకొక టాలెంట్ ఉంటుంది. అంటే గ్రేడ్ వైజు, లెవెల్ వైజు మీకు టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని స్క్రూటినీ చేసేసి ఇప్పుడు మైక్రోసాఫ్ట్ తీసేస్తుంది. మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు తీసేస్తున్నాయి అంటే మిగతా కంపెనీలు అనే తీసేస్తున్నాయి. ఈవెన్ ఫేస్బుక్ వాళ్ళు తీసేశారు
అవును
ఆల్రెడీ చెప్పారు కదా, అలన్ మాస్క్ అలన్ మాస్క్ క్లియర్గా చెప్పేశారు కదా, తీసేశారు. తర్వాత ఇన్ఫోసిస్ తీసేశారు, టీసీఎస్ తీసేశారు. ఏ కంపెనీ తీసే తీసేయకుండా ఉండలేదు, అన్ని కంపెనీలు తీసేస్తున్నాయి. అయితే ఇప్పుడు మైక్రోసాఫ్ట్లో భారీగా తీసేస్తున్నారు. మైక్రోసాఫ్ట్ అని అంటేనే మైక్రోసాఫ్ట్ ఒక చేంజర్, గేమ్ చేంజర్ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాతనే మొత్తం IT మొత్తం ప్రమోట్ అయ్యింది. అలాంటి కంపెనీ ఇప్పుడు డోల్ రమ్స్లో ఉందంటే డోల్ రమ్స్లో ఉందంటే వాళ్ళు అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు అని అంటే ఉన్న వాళ్ళని తీసేస్తున్నారంటే డోల్ రమ్స్లో ఉన్నట్టే కదా.
అవును.
సో కాబట్టి ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దీనికి కారణం అమెరికాలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు, ఇంకొక వైపు సాఫ్ట్వేర్ రంగంలో వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా దానికి ఒక పద్ధతి, ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ లేకుండా మైక్రోసాఫ్ట్ వాళ్ళు తీసేస్తున్నారంటే ఈ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఏముంది, ఎంప్లాయీకి గ్యారంటీ ఏముంది?